చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేయొద్దని, తక్కువ భూము భూములు ఉన్నోళ్ళు ఆకుకూరలు పండించొద్దు, మార్కెట్ పోవద్దని రాజ్యాంగంలో ఏమైనా కొత్త రూల్ వచ్చిందా అండి? నాకు తెలియక అడుగుతున్నా. నేను మా ఆయన బాగానే చదువుకున్నాం, పీజీ కంప్లీట్ చేసినాం. ఫస్ట్ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయితే అది రాలేదు. సర్లే అని చెప్పేసి మా ఆయన ప్రైవేట్ జాబ్ చేసిండు. వాళ్ళు ఇచ్చే శాలరీ అస్సలు సరిపోకపోయేది మాకు. ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో పొత్తులో ఉన్నాం కాబట్టి అట్లా అడ్జస్ట్ చేసుకున్నాం. తర్వాత డివైడ్ అయిన తర్వాత అస్సలు సరిపోతలేదు అని చెప్పి మాకున్న కొంచెం ల్యాండ్కి ఇంకొంచెం కౌలుకు తీసుకొని అయితే మేము ఆకుకూరలు పండించుకుంటున్నాం. అట్లే మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి ఆకుకూరలను అమ్ముకొని వస్తున్నాడు. అయితే ఇక్కడ ఏం ఏంటిదంటే చాలామంది ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు. ఏంటిదంటే చిన్న చూపు చూస్తున్నారు మమ్మల్ని. ఇంత చదువు చదువుకొని ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకోవాలి కానీ గిట్లా వ్యవసాయం చేసుకొని గిట్లా ఆకుకూరలు పండించుకొని మార్కెట్లో అమ్ముకునుడు ఏంటిది, అసలు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి పనులు చేస్తారా అని చాలా చిన్న చూపు చూస్తున్నారు. అట్లా ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. ప్రైవేట్ జాబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ లక్షలలో జీతాలు అయితే రావు. ఇక్కడ మేము ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళడానికి అంటే సిటీకి వెళ్ళడానికి మాకు ఇంట్రెస్ట్ లేదు అసలు. అక్కడ బతకాలంటే మాకు నచ్చట్లేదు అక్కడ బతుకు. అయితే మేము ఇక్కడనే మా దగ్గర ఉండి ఇక్కడ చిట్ ఫండ్లో చేస్తే ఆ శాలరీ అస్సలు సరిపోక మేము ఇట్లా వ్యవసాయం చేసుకుంటే మాకు కొంచెం మెంటల్ టార్చర్ తగ్గుతుంది. మాకు నచ్చినప్పుడు మేము ఏదో ఒక పని చేసుకోవచ్చు, మాకు నచ్చిన టైంకి మేము వెళ్ళొచ్చు, వర్క్ తక్కువ ఉంటుంది, కొంచెం ఇన్కమ్ అనేది ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మేము ఇక్కడ నచ్చి మేము ఈ ఆకుకూరలు పండించుకుంటున్నాం. అక్కడ మా ఆయన చిట్ ఫండ్లో చేసినప్పుడు మార్నింగ్ నైన్కి వెళ్తే ఈ నైట్ నైన్ టెన్ అట్లా అయ్యేది. వాళ్ళు ఇచ్చేది నైన్ థౌజండ్ శాలరీ. అవి మా చిట్టీలకే సరిపోకపోయేది. దాన్ని వాటిని అన్నిటిని గుర్తు మేము ఆలోచించి మేము ఇది మేము సొంతంగా ఓన్గా ఒక పని చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి మాకు ఏ టార్చర్ ఉండొద్దు, మనసు మన మనసు ప్రశాంతంగా ఉండాలి. దానికి ఒక మార్గం ఏంటిదంటే అది వ్యవసాయం చేసుకోవడము. అందులో నష్టం వచ్చినా లాభం వచ్చినా అది మన దగ్గరనే ఉంటుంది, మనల్ని అనేటోళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి మేమైతే మేము మాకు నచ్చి మేము ఎంతో ఇష్టంగా కష్టమైన ఇష్టంగా చేసుకుంటున్నాం. కానీ మమ్మల్ని మేము పని చేసుకుంటుంటే మమ్మల్ని చూసి చాలామంది ఇన్సల్ట్ చేస్తున్నారు. ఏమని అంటే అది మాకు బర్రె ఉన్నది, అట్లనే కోళ్ళను కూడా పెంచుకుంటున్నాం. బర్రె ఎందుకంటే మేము ఏదో వాటి పా దాని పాలు అమ్ముకొని బతకడానికని కాదు, మేము మంచి పాలు తాగాలని చెప్పేసి తెచ్చుకున్నాం. అట్లనే మా పిల్లగాని కోసం కోళ్ళను పెంచుకుంటున్నాం. మంచి ఎగ్స్ పెడితే ఆయనకు తినిపించవచ్చు అని. ఒక ఆమె డైరెక్ట్గా నన్ను ఏమందంటే, ఇంత చదువు చదువుకొని ఏం ఏం చేస్తారు మీరు, రెండు పాలకూర కట్టలని అమ్ముతున్నారు, ఓ బర్రెని పెంచుకుంటున్నారు, నాలుగు కోళ్ళను పెంచుకుంటున్నారు, ఇదేనా మీ లైఫ్, ఇదేనా మీ బతుకు అది అని డైరెక్ట్గా ఇన్సల్ట్ చేసింది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. అట్లనే మా రిలేటివ్ ఏమన్నదంటే, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇట్లా ల్యాండ్ కొంచెం కౌలుకు తీసుకొని అందులోనే ఆకుకూరలు పండించి మార్కెట్కి తీసుకెళ్తున్నాడు మా ఆయన అని చెప్తే ఆమె అన్నది కదా, ఎంత వస్తుంది రోజుకు అంటే ఒక టే థౌజండ్ నుండి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వస్తుంది అని చెప్పిన. చెప్తే రోజుకు రోజుకు వచ్చే పైసలు ఒక రాశికి ఒక కుప్పకి ఎట్లా వస్తాయి, ఏదన్నా జాబ్ చేసుకుంటే కదా మంచి శాలరీ వస్తుంది, లేకపోతే చాలా భూమి ఉంటే కదా పెద్ద పెద్ద పంటలు వేస్తే ఒక రాశికి అంటే కుప్పలాగా వస్తాయి డబ్బులు అని అన్నది. అంటే మేము ఆ పైసలన్నీ ఒక డేలో ఎవరైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు పెట్టుకుంటారా? అవి మేమైతే పో పొదుపు చేసుకునే కదా వాటితోని బతికేది. ఇట్లాంటి మాటలు ఎందుకు అంటున్నారో నాకు అసలు అర్థమవుతలేదు. జాబ్స్ చేస్తున్న ప్రతి వంద మందిలో డెబ్బై మందికి వాళ్ళ వాళ్ళు చేసే జాబ్ నచ్చుతలేదండి. ఎందుకంటే అక్కడ మెంటల్ టార్చర్ ఎంత ఉంటుందంటే జాబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇట్లా మన వేరే వాళ్ళను ఇన్సల్టింగ్గా మాట్లాడే వాళ్ళకి ఏం తెలియదు అసలుకి ప్రజెంట్ ఇక్కడ బయట ఎట్లున్నది పరిస్థితులు అనేది చెప్పి. వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి ఎంత కష్టమైనా సరే అని వాళ్ళు భరిస్తున్నారు. మేము ఆ కష్ట అంటే కష్టం అంటే ఎవరైనా చేస్తారు, కానీ ఆ మెంటల్ టార్చర్ని భరించలేక మేము మాకు ఇది నచ్చింది కాబట్టి ఇది చేసుకుంటున్నాము. చాలామంది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారు, నీవు నువ్వు చేసే పనే చాలా మంచిదిరా, నీకే చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి లైఫ్ ఉంటుంది ఆ వ్యవసాయం చేయడంలో. మేము గవర్నమెంట్ జాబ్ చేసినా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా మాకు ఎంత టార్చర్ ఉంటుందంటే అసలుకి ఒకరి కింద పని చేయాలంటే చాలా అంటే చాలా కష్టమని చాలామంది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ చదువుకోని వాళ్ళు చాలా ఏజ్లో పెద్దవాళ్ళు మాత్రం చాలా ఇన్సల్ట్ చేస్తున్నారు. చాలామంది ఇప్పుడు వ్యవసాయం చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఇట్లాంటి వాళ్ళ వల్ల కొందరు సొసైటీలో పిచ్చోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఏంటిదంటే వాళ్ళు ఇన్సల్ట్గా మాట్లాడతారని చెప్పేసి వాళ్ళకి ఇష్టం ఉన్న ఆ వ్యవసాయాన్ని వదిలేసి కష్టమైన జాబ్స్ చేసుకుంటున్నారు. అట్లనే వాళ్ళు అంటే ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలి కంపల్సరీగా. బాయ్స్ అయితే వాళ్ళు పెళ్ళి చేసుకోవడానికి ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏంటిదంటే అబ్బాయికి వ్యవసాయం భూమి ఉండాలి, వెనక భూమి ఉండాలి, కానీ భూమి ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్న వ్యవసాయం చేయాలి, అబ్బాయి అయితే ఏదో ఒక జాబ్ చేయాలి. ఇట్లా ఇలాంటి రీజన్స్ వల్ల వాళ్ళకి నచ్చని జాబ్స్ చేసుకుంటున్నారు, టార్చర్ అనుభవిస్తున్నారు. ఎంత మెంటల్ టార్చర్ అంటే వాళ్ళకి కొందరికి హార్ట్ అటాక్స్ కూడా వస్తున్నాయి. చాలా వరకు చూసిన నేను. మనసు ప్రశాంతంగా ఉండి మన మైండ్ పీస్ఫుల్గా ఉంటేనే మనం ఏం చేసినా మనం సంపాదించిన డబ్బులు అనేవి మనం తినడానికి పనికొస్తాయి. మనం ఎంత కష్టపడి మెంటల్ టార్చర్ అనుభవించుకుంటున్న అనుభవిస్తూ చేసే వర్క్ అనేది అది మనము ఆ డబ్బులతోని సంతృప్తిగా తినలేము. అందువల్ల ఎవరైనా ఇన్సల్ట్ చేయకండి వ్యవసాయం చేసే వాళ్ళని. వ్యవసాయం చేస్తే ఇప్పుడు ప్ర మన ప్రపంచంలో ఎన్ని జాబ్స్ ఉన్నా అన్ని జాబ్స్ చేయకుండా మన ప్రపంచం నడుస్తుంది. అదే వ్యవసాయం చేసే రైతు వ్యవసాయం చేయకుంటే ఒకరోజు నడుస్తుంది. ఒక మానవ మనుగడ ఉన్నంతసేపు వ్యవసాయానికి విరామం అనేది ఉండదు. ఇది ఒక్కటే ఆలోచించి వ్యవసాయం చేసే వాళ్ళని అంటే చదువుకొని వ్యవసాయం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, కానీ డిస్కరేజ్ చేయకండి, ఇన్సల్ట్గా మాట్లాడకండి. నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటిదంటే నాలాంటి వాళ్ళు చాలామంది చదువుకొని వ్యవసాయం చేసే వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు ఇట్లాంటి పిచ్చోళ్ళ వల్ల. అట్లాంటివి ఏవి పట్టించుకోకుండా మీకు నచ్చిన పని మీరు చేసుకోండి. మనలాంటి వాళ్ళం అంటే చదువుకొని ఇప్పుడున్న యువత వ్యవసాయ రంగంలోకి దిగితేనే రేపొద్దున అందరికీ తిండి అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఈ వ్యవసాయం అనేది మన తల్లిదండ్రుల దగ్గరనే ఆగిపోతే రేపొద్దు రేపొద్దున ప్రపంచం ఎట్లా నడుస్తుంది? నువ్వు ఇప్పుడు ప్రతి అంటే రైతులు ఏమని ఆలోచిస్తున్నారంటే, నేను ఇంత కష్టపడుతున్నా, నా కొడుకు కష్టపడొద్దు అని చెప్పేసి కష్టపడి చాలా కష్టపడి వాళ్ళను మంచి పొజిషన్లో జాబ్స్ కోసం పంపిస్తున్నారు. ఇప్పుడు ఆయనే ఆయనే తర్వాత ఆ భూమిలో పండించే పంటలు ఎవరు పండిస్తారు అసలుకి? ఆ భూమి ఏమవుతుందంటే కంపెనీలకు దానికి దీనికి అమ్ముకుంటారు. అట్లా ఉన్న మన ఉన్న భూములన్నీ కంపెనీస్ తోటి నిండిపోతే వ్యవసాయం ఎక్కడ చేస్తాము? ఎట్లా మనం తినే తిండి ఎక్కడ దొరుకుతుంది? ప్లాస్టిక్ తిండి తినుకో తిని బతకాల్సి వస్తుంది. ఎన్ని రోగాల పాలవుతామో మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు మమ్మల్ని ఇన్సల్ట్ చేసిన ప్రతి ఒక్కరూ వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళే. వాళ్ళకు ఒక్క మాట ఏంటిదంటే, మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, మీరు చేసి మేము చేసే జా పనిని చిన్న చూపు చూస్తున్నారు. మరి మీరు చేస్తున్న పని ఏంటిది? అదే వ్యవసాయం కదా. అంటే మీరు చేసే పనినే మీరు చిన్న చూపు చిన్న చూపు చూసుకుంటున్నారు. ఇది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో మీరే ఆలోచించుకోండి. నేను పెట్టే ఈ వీడియో ద్వారానైనా కొంతమంది చేంజ్ అయ్యి వ్యవసాయం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని భావిస్తూ నేను ఈ వీడియో పెడుతున్నా. అన్ని పిచ్చి పిచ్చి వీడియోలను షేర్ చేసే బదులు ఇట్లాంటి మంచి వీడియోస్ని షేర్ చేయండి. మీరు ఒకరిని ఇన్సల్ట్ చేసేటప్పుడు, అంటే నేను అందరిని అంటలేను, కొందరు ఖచ్చితంగా ఉంటారు సొసైటీ అన్నప్పుడు కొందరు పిచ్చోళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఆ పిచ్చోళ్ళకి చెప్తున్నా, మీరు వ్యవసాయ కొందరు వ్యవసాయం చేసి చదువుకొని వ్యవసాయం చేసే వాళ్ళని అయితే అసలు డిస్కరేజ్ చేయకండి. మేము ఇక్కడ సక్సెస్ అయినాము, ఎందుకంటే మా పొజిషన్ మాకు ఇప్పుడు తెలుస్తుంది. మేము ఇంత ముందుకు జాబ్ చేసినప్పుడు ఎట్లున్నాము, ఇప్పుడు ఎట్లున్నాము అనేది ఆ తేడా, ఆ డిఫరెన్స్ మాకు కనిపిస్తుంది. ఆ డిఫరెన్స్ చూపిస్తే వాళ్ళు మమ్మల్ని ఓర్వలేక ఇట్లాంటి వాడు అంటున్నారని మాకు కూడా అర్థమైంది. కాకపోతే అలాగే వాళ్ళ కొడుకులు వీళ్ళ కొడుకులు నువ్వు అది ఇదని ఇద్దరిని కంపేర్ చేయకండి. వాళ్ళకు నచ్చిన జాబ్ వాళ్ళు చేసుకుంటారు, మా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటున్నారు చేసుకుంటారు. మాకు ఈ పని నచ్చింది, మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మమ్మల్ని మీరు ఓర్వలేక ఏదో ఒకటి అంటే మాత్రం మేము వదిలిపెట్టము వ్యవసాయం చేసుకోవడము. మాకు ప ప్రశాంతంగా ఉంది, మాకు మంచిగా మేము ఎంజాయ్ చేస్తున్నాం. అసలుకి నిజానికి చెప్పాలంటే ఈ ఆకుకూరలు పండించుకొని మార్కెట్కి తీసుకెళ్ళడము ఎంజాయ్ చేసి ఇట్లాంటి లైఫ్ ఎక్కడ దొరకదు నాకు తెలిసి. వ్యవసాయం చేసే దాంట్లో కష్టం ఉంది, ఆనందం ఉంది, అన్నీ ఉంటాయి ఇక్కడ. అది మీరు ఆలోచించుకొని వ్యవసాయ రంగంలోకి రండి. ఎవ్వరు ఎన్ని అన్నా మీరు పట్టించుకోవద్దు, మీరు చేసే పని మీరు చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాం మనం అందరం, వేరే వాళ్ళని పట్టించుకోకండి అసలు. ఈ వీడియో అయితే చెప్పడానికి చేయడానికి రీజన్ అయితే మమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళ గురించే. మమ్మల్ని ఇన్సల్ట్ చేసిల్లంటే వేరే వేరే ఎక్కడెక్కడనో చాలామందిని ఇన్సల్ట్ చేస్తారు, అందుకోసమని చెయ్యొద్దు అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. మేము మీరు అంటే మేము వ్యవసాయం చేస్తున్నాం, చదువుకొని వ్యవసాయం చేస్తున్నాం అంటే మీ ఒపీనియన్ ఎట్లున్నది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలియాలి. ఇట్లాంటి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి అందరికీ అర్థం చేసుకోవాలి. అందుకే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.